గోదావరిఖనిలో 4 రోజుల పాటు జరిగిన సమ్మక్క సారలమ్మ జాతర ద్వారా జాతర కమిటీకి 48,88,669 రూపాయలు సమకూరాయని జాతర committee chairman Penninti Srinivasa Reddy, EO Kantha Reddy వెల్లడించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గోదావరిఖనిలోని గోదావరి బ్రిడ్జ్ వద్ద 4 రోజుల పాటు జాతర వేడుకలు బ్రహ్మాండంగా జరిగాయని జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎప్పటికప్పుడు సింగరేణి కార్పొరేషన్, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సంస్థలను సమన్వయం చేస్తూ జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నారని తెలిపారు. అలాగే జాతరలో ఎన్సీడీపీఎల్, సింగరేణి విద్యుత్ అధికారులు, శానిటేషన్ సిబ్బంది, స్వచ్ఛాంధ్ర సంస్థలు, విహెచ్పి, పాత్రికేయులు అందించిన సహకారంతో ఈసారి జాతరలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి చేశామని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఇక సమ్మక్క సారలమ్మ జాతర ద్వారా జాతర కమిటీకి 48,88,669 రూపాయలు సమకూరాయని, అందులో హుండీ ఆదాయం 29,44,489 రూపాయలు, టెండర్ల ద్వారా 13,84,350 రూపాయలు, ప్రత్యేక దర్శనం, శీఘ్ర దర్శనం, కేశఖండనం టికెట్ల ద్వారా 5,57,670 రూపాయలు, డిజిటల్ స్కానర్ ద్వారా 2,160 రూపాయలు సమకూరాయని తెలిపారు. ఇంకా వెండి 1 కిలో 800 గ్రాములు, బంగారం 12 గ్రాములు, విదేశీ కరెన్సీ $23 వచ్చినట్లు జాతర కమిటీ చైర్మన్ ఈవో వెల్లడించారు.
లో జరిగిన జాతరకు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి సింగరేణి యాజమాన్యాన్ని, ఎన్టీపీసీ యాజమాన్యాన్ని, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థ అయినటువంటి 4 సంస్థలను ఏకీకృతం చేసి ఒక స్టేజ్ మీదకి పట్టుకొచ్చి జాతరకు అవసరమైన, అంటే మేము కోరిన మినిట్స్ ప్రకారం ఏమేం పనులు చేయాలో, ఎవరేం చేయాలనే దాని మీద మేము ఒక మినిట్స్ కాపీ తయారు చేసి పెట్టడం జరిగింది. దానిని కోఆర్డినేషన్ మీటింగ్లో ఎవరెవరు ఏం పని చేయాలనేది గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని వారికి మీరు తప్పనిసరి పనిచేయాలి, ఈ జాతర నడవాలి, మంచి పేరు రావాలంటే ఇవి అన్నీ చేయాలని గట్టిగా వారు చెప్పడం జరిగింది. వారు గట్టిగా చెప్పడం మూలంగా సింగరేణి యాజమాన్యం 80% బాధ్యత తీసుకొని చాలా వరకు పని సింగరేణి యాజమాన్యం చేయడం జరిగింది. అలాగే ఎన్టీపీసీ యాజమాన్యం కూడా ఒక 20 లక్షల సపోర్టు చేసింది. అది త్రూ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చి పెయింటింగ్ కానీ అది వారు సాయం చేయడం జరిగింది. అలాగే ఆర్ఎఫ్సిఎల్ వాళ్ళు వాళ్ళ బడ్జెట్ ఇంకా రాలేదు కాబట్టి మేము 2 పర్మనెంట్ షెడ్స్ తప్పకుండా మీకు మా బడ్జెట్ శాంక్షన్ కాగానే 2 పర్మనెంట్ షెడ్ కట్టిస్తామని అన్నారు. మన జాతర కమిటీ తరఫున, ఎండోమెంట్ తరఫున ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ రేకుల షెడ్ తయారు చేయడం జరిగింది. ఎందుకంటే అది పర్మనెంట్గా ఆడ వాచ్మెన్ పెట్టి భక్తులకు సౌకర్యం కల్పించాలి లేదా క్లీన్గా ఉండాలనేది ఉద్దేశం ఈసారి ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టిండ్రు. అదొక పర్యాటక కేంద్రం చేయాలని వారు భావనతో ఉన్నారు. ఆ ఏరియాను మొత్తం పూర్తిగా సింగరేణి యాజమాన్యం సర్వే చేసింది. అది లెవెల్ చేయాలంటే ఎంత మట్టి పడుతుంది ఏంటి అనేది, వాళ్ళు గద్దె లేపాలంటే ఏం చేయాలి, ఇదంతా పూర్తిగా గద్దెలతో సహా అన్నీ సర్వే చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు. కాబట్టి అది బహుశా శివరాత్రి తర్వాత ఏమన్నా మళ్ళీ మేము కలవడమా, వారే పిలిచి ఏమైనా ఆదేశిస్తారా చూడాలి. అది మాత్రం అవుతుందని అనుకుంటున్నాం. ఒక
సమ్మక్క సారలమ్మ జాతరను అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని మన మొదటగా కలెక్టర్ గారి దగ్గర కలెక్టర్ ఆఫీస్లో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం గౌరవ శాసనసభ్యులు గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి సార్ ఆధ్వర్యంలో మన మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే గద్దెల వద్ద కూడా రెండుసార్లు సారు మన శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం ఉండకూడదు అని అన్నీ మన స్వచ్ఛంద మన సింగరేణి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్ఎఫ్సిఎల్ కానీ, అలాగే మున్సిపల్ శాఖ వారి ఇతర డిపార్ట్మెంట్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, వైద్య, తర్వాత ఆర్టీసీ వారు, విద్యుత్తు, అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో అన్ని శాఖల అధికారులను పిలిపించుకొని అన్నీ ఇలా చేయాలని ఆదేశించడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఏర్పాటు చేసుకొని అత్యంత వైభవంగా ఇటు జాతర నిర్వహించుకోవడం జరిగింది. ఇటు అమ్మవార్ల మొక్కుబడులు చెల్లించుకున్న దర్శనానికి సుమారు 4 నుంచి 5 లక్షల వరకు భక్తులు హాజరైందని మేము అనుకుంటున్నాము. ఇటు జాతర మహోత్సవంలో మన అమ్మవారి మొక్కుబడులు అటువంటిది నిన్ననే మన సారలమ్మ దేవాలయం దగ్గర మొక్కుబడులు ఉండీలు మనం విప్పి లెక్కించుకోవడం జరిగింది. ఇటు ఉండీల ఆదాయము మన 29,44,489 రూపాయలు రావడం జరిగింది. అలాగే ఈ ఉండి ద్వారా 2,160 రూపాయలు రావడం జరిగింది. మన జాతరకు సంబంధించి మొదటగా వేలం నిర్వహించగా దానికి సంబంధించి 13,84,350 రూపాయలు రావడం జరిగింది. అలాగే టికెట్ల ద్వారా మన కేశఖండనము, ప్రత్యేక దర్శనము ద్వారా 5,57,670 రూపాయలు రావడం జరిగింది. మనం టోటల్గా మొత్తం జాతర ఆదాయము ఈ సంవత్సరం 48,88,669 రూపాయలు టోటల్గా రావడం జరిగింది. గత సంవత్సరం కంటే 1,01,160 రూపాయలు అధికంగా రావడం జరిగింది.
ఇటీ జాతరకు సంబంధించి ప్రతి ఒక్కరూ అన్ని డిపార్ట్మెంట్లు, అలాగే సింగరేణి కానీ, ఎన్టీపీసీ కానీ, ఇతర సంస్థలు, అన్ని శాఖల సిబ్బందులు, అధికారులు, మన అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ సహకరించి ఇటు జాతరను విజయవంతం చేయడం జరిగింది. ఇటు జాతర విజయవంతం అయిన దానికి ప్రత్యేకించి మా కమిటీ తరఫున, చైర్మన్ గారు, మా కమిటీ తరఫున, దేవాదాయ శాఖ తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది.
ఈ విలేకరుల సమావేశంలో జాతర కమిటీ ప్రధాన కార్యదర్శి బంగారి రాజయ్య, జాతర కమిటీ సభ్యులు మోహన్ రెడ్డి, జక్కిననేని కనకయ్య, పూజా కమిటీ ముక్కా రాజయ్య, ముడారి నగేష్, గరిగే సంతోష్, ముడారి చందు, బంగారు చినరాజయ్య, టంగుటూరి కొమరయ్య, దేశబోయిన నారాయణ తదితరులు పాల్గొన్నారు.